శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వక్రగతి చెందడం వల్ల తులారాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క గోచార గురు ఫలితాలు వర్తిస్తాయండి. తులారాశి వారికి తృతీయ షష్ఠాధిపతి 3 మరియు 6వ స్థానాలకు ఆధిపత్యం వహించేది గురుగ్రహం. గోచారంలో 22 ఏప్రిల్ 2024 నుండి ఒక సంవత్సరం పాటుగా ఆయన వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. కాకపోతే ఈ ప్రాసెస్లో ఒక 4 నెలల పాటుగా వక్రీకరించబోతున్నారండి. అది ఎప్పుడంటే 9 అక్టోబర్ 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు, అంటే దాదాపుగా 119 రోజులు, రమారమి 4 నెలల పాటుగా ఈ యొక్క గురుగ్రహం వక్రీకరించబోతున్నారు. గురుగ్రహ గొప్పతనం ఏంటంటే సహజ శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము ఒక్కో సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. రాశి మారినప్పుడల్లా కూడాను ఆ నదికి సంబంధించిన పుష్కరాలు ఆరంభమవుతూ ఉంటాయి. ప్రాస్పెరిటీకి, అభివృద్ధికి, హైయర్ ఎడ్యుకేషన్కి, సంతానానికి, ఆడవారికి స్త్రీ భర్త కారకుడు ఈ యొక్క గురుగ్రహం. విదేశీయానం, బహుదూరం, ఇవన్నీ కూడా సూచించేది ఈ యొక్క గురుగ్రహం. అన్ని గ్రహాల్లాగానే గురుగ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుందండి. దాంతోపాటుగా విశేష దృష్టిలు ఏంటంటే 5, 9 స్థానాల మీద. అంటే గురుగ్రహం తన ఉన్న స్థానం నుంచి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అలా చూస్తే తులరాశి వారికి వృషభంలో స్థితి పొంది ఉన్నారు. ఆయన పంచమ దృష్టి చేత 12వ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత మీ యొక్క ద్వితీయ స్థానాన్ని, నవమ దృష్టి చేత చతుర్థ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారండి. మరి ఆ అష్టంలో వక్రీకరించిపోతున్నారు. వక్రీకరించిన గ్రహము వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుంది. సో ఒక కక్షలో ముందుకు వెళ్తున్నప్పుడు మనకు భూమి నుండి చూసినప్పుడు, ఎర్త్ నుండి చూసినప్పుడు సో మనకు దగ్గరగా వచ్చినట్టుగాను వెనక్కి మరలి వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా వెనక స్థానానికి టచ్ అవుతారు. అంటే 7వ స్థానాన్ని టచ్ చేస్తూ ఉంటారు. కాబట్టి 7వ స్థానం నుండి 5, 7, 9 దృష్టి చేత ఆయన 7వ స్థానాన్ని, 11వ స్థానాన్ని, 1, 3 స్థానాల మీద ప్రభావం బాగా చూపిస్తారు. ఆటోమేటిక్గా 1, 3, 7, 11 స్థానాలు ప్రభావితం అవుతాయి. గురుడు శుభదృష్టి మంచిది కాబట్టి ఈ స్థానాల మీద శుభ ఫలితాలు వస్తాయి. మరి ఆయన ఉంటూ వక్రీకరించాడు కదా, 8వ స్థానం దృష్టి చేత 12, 2, 4 అంటే 8, 12, 2, 4 స్థానాలు మరియు ఆ భావాల యొక్క ఫలితాలు తగ్గుతాయి, నెమ్మదిగా ఫలితాలు వస్తాయండి. సో వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. మరి దేని మీద ఫోకస్ చేయాలి అంటే అష్టమంలో ఉన్న గురుడు. అష్టమం అంటే కనుక retirement benefits, insured amount, inheritance అంటే ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి కావచ్చు, ఏదైనా సరే. ఈ విషయాలు ఎందుకు కొంత స్లో నెమ్మదిస్తాయి పరిస్థితులు. అనుకోకుండా వచ్చే ధనము, అనుకోకుండా వచ్చే మంచి చెడు రెండు ఉంటాయండి. అవన్నీ కూడా సడన్గా జరిగే విషయాలన్నీ స్లో అవుతాయి. 8th house అంటే రీసెర్చ్ కూడాను. ఆ రీసెర్చ్ చేసే విద్యార్థులకి కొంత స్లోగా ఉంటుంది, స్లో ఫేస్లో ముందుకు వెళ్ళటం.
అక్కల సైన్సు, సంఖ్యాశాస్త్రము, జ్యోతిషము, వాస్తు, రేకి, హీలింగ్ ఇలాంటి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. అలాంటి వారికి కొన్ని కొన్ని ప్రశ్నల దృష్ట్యా స్లో ఫేస్లో వాళ్ళ స్టడీ కొనసాగుతుంది. అష్టమంలో ఉన్న యొక్క గురు దృష్టి మీ యొక్క 12వ స్థానం మీద పడుతుంది. అంటే 4, 8, 12 అంటే ఏంటంటే మోక్ష త్రికోణం. అంటే ఏంటంటే ధర్మానికి సంబంధించిన విషయాలు, ఒక ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు ఎందు ఫోకస్ తగ్గుతుందని చెప్పాలి. 12వ స్థానం అంటే ముఖ్యంగా సర్వీస్, మీకు ఆ సర్వీస్ సంబంధించిన ఫండ్స్ రావటము, నిధులు చేకూరటం అనేది ఫ్లో తగ్గటము, మీ యొక్క జీవన విధానం, విదేశాల్లో జీవన విధానము అంత సౌకర్యంగా ఉండలేకపోవటం, ఉండకపోవటం. కొంతమంది జైలు ఇట్లాంటి ఇష్యూస్ జరుగుతూ లీగల్ బ్యాటిల్లో ఉండి రిమాండ్లోనో జైల్లోనే ఉంటారు. అలాంటి వారు కూడా బెయిల్ దొరక కాస్త లేట్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి. అదేవిధంగా అష్టంలో వక్రీకరించిన యొక్క గురుగ్రహ దృష్టి ద్వితీయ స్థానం మీద పడుతూ ఉంది కదా, ధన సంబంధమైన విషయంలో కాస్త లేటు. మీరు తీసుకున్న ఆహార పానీయాల విషయాల్లో సరిగ్గా ఉండకపోవటం వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తటం, పంటి సమస్యలు, డబ్బులు పోగు చేద్దాం, సేవ్ చేద్దామంటే డబ్బులు నిల్వ లేకపోవటం, ఏదైనా కుటుంబంలో శుభ కార్యక్రమం ఉన్నప్పుడు అనుకోకుండా సడన్గా క్యాన్సిల్ కావటము, లేకుంటే గ్యాదరింగ్ చేయలేకపోవటము ఇలాంటివి ఉంటాయండి. మరి ఇదే గురుగ్రహం 9వ దృష్టి చేత చతుర్థ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. వాహన ప్రమాదాలు, అనుకోకుండా అమ్మగారు సిక్ అవటం, ప్రాపర్టీ కొందాము లేదా అమ్ముదాము అనుకుంటే ఆ విషయాలందు డిలే, అంతా చూస్తారు, అంతా బాగుంది అంటారు, డిలే, డిస్ట్రక్షన్ ఎందుకో తెలియదు. సో కాబట్టి ఇలాంటివి ఉంటాయి. మరి వక్రీకరించిన గురుగ్రహము సప్తమ స్థానం కూడా టచ్ చేస్తున్నారు. 7వ స్థానం అంటే ఎదుటి వాళ్ళు, అపోనెంట్స్, వ్యాపారం. మీరు వ్యాపారంలో ఉంటే ఒక వ్యాపారం డీల్ వచ్చి ఉంటుందండి, అనుకోని కారణాల చేత ముందుకు వెళ్ళలేకపోయి ఉంటారు. కానీ మళ్ళీ అది అంటే తలుపు తట్టడం, అవకాశం మళ్ళీ అందిపుచ్చుకునే అవకాశం అంటే మంది వస్తుంది. గతంలో ఏదైనా వ్యాపార భాగస్వామితో గొడవలు, మాట పట్టింపులు, ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా సెటరైట్ చేసుకోవటం, పార్ట్నర్షిప్ గొడవలు, వ్యాపారంలోని ఇబ్బందుల నుండి కాస్త తొలగించుకోవటం, వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. వివాహ సంబంధాలు చూసి ఉంటారు. 7వ స్థానంలో వివాహము లీగల్ బాండేజ్, దగ్గర దాకా వచ్చేది కుదురుతుంది అనుకుంటారు. కానీ ఏదో కారణాల చేత ఎదుటి వాళ్ళు మనకు రెస్పాండ్ అవ్వలేకపోవడం, కానీ మళ్ళీ వాళ్ళు వచ్చి వారికే వారే వచ్చి ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం ఈ యొక్క కంపాటబిలిటీని అని చెప్పడం కావచ్చు, ఏదైనా సరే ఇలాంటిది. గతంలో మీకు విదేశీ అవకాశాలు వచ్చి వెళ్ళలేకపోవటం, కానీ మళ్ళీ ఆ అవకాశం తలుపు తట్టడం లాంటిది జరుగుతుంది. మరి 7లో ఉన్నటువంటి గురుగ్రహం వక్రీకరించిన గురుగ్రహం 7 టచ్ చేస్తే అక్కడి నుంచి 11వ స్థానం చూస్తుంది. మీ యొక్క నెట్వర్క్, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్, మీ యొక్క గ్యాదరింగ్, ఈ రీయూనియన్ కావటం, వారి నుండి కాస్త బెనిఫిట్ కావటం, మీ యొక్క డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవటం. మరి 7వ స్థానం టచ్ చేస్తుంటే గురుదృష్టి మీ యొక్క రాశి మీద ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా నువ్వు గురుదృష్టి మంచిదండి. మీలో ఒక ఉత్తేజం, ఇంతకాలం కూడా గురుడు అష్టమంలో ఉండి గత 4-5 నెలలుగా ఆరవ అధిపతి అష్టమంలో ఉన్నారు కదా, కొంచెం ధైర్యం చాలకపోవటం, లక్ కలిసి రాలన్న ఫీలింగ్లో ఉండటం ఇలాంటివి ఉంటాయండి. ఇప్పుడు ఏంటంటే మంచి వైటాలిటీ, మంచి రెసిస్టెన్స్ పవర్, మంచి ఆరోగ్యంగా ఉండటం, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునే విధంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకోవటం, మీ మీద మీ ఫోకస్ ఉంటుంది, మీ నేమ్ అండ్ ఫేమ్ మీద మీకు దృష్టి పెడతారు. మరి అదేవిధంగా ఈ యొక్క గురుదృష్టి 3వ స్థానం మీద కూడా పడుతూ ఉంది. దగ్గరి మరియు దూర ప్రయాణాల యందు ఆసక్తి చూపటం, సిబ్లింగ్స్ తోటి సత్సంబంధాలు నెరవేర్చుకోవటం, గతంలో ఏదైనా దూర ప్రాంతంలో ఉన్న కలుసుకోవటం. మూడవ స్థానం అంటే నైబర్స్, కొలీగ్స్ కూడా రండి, వారి యొక్క సహాయ సహకారాలు అందిపుచ్చుకోవటం. సిబ్లింగ్స్ ఒకరికొకరు, మీకు మీ సిబ్లింగ్, సిబ్లింగ్ మీకు మీరు, ఇలా ఒకరికొకరు సహాయం అందించుకోవడం ఉంటుంది. ఏది ఏమైనా కూడా 3, 7, 11 స్థానాల్లో కామ్య త్రికోణం, డిజైర్ ఫుల్ఫిల్మెంట్. ప్రాజెక్ట్ ఏదైనా మీరు గతంలో ఒక తయారు చేసుకుని ఉంటారు, ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని ఉండొచ్చు. అలాంటి ఆలోచన కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా అలాంటి అవకాశాలు అందిపుచ్చుకోవడం జరుగుతుంది. వివాహ వ్యవస్థలో కూడా ఏదైనా ఇబ్బందులు, గొడవలు, మాట పట్టింపులు, కోర్టు కేసులు నడుస్తూ ఉంటే సామరస్యంగా ఒక వ్యక్తి ద్వారా, ఒక మధ్యవర్తిత్వం ద్వారా అవన్నీ కూడాను సజావుగా క్లియర్ చేసుకోవటం, లైఫ్లో ముందుకు వెళ్ళటం లాంటివి జరుగుతాయండి. ఏది ఏమైనా కూడాను ఫలితాల విషయం చూస్తే ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే 2, 4, 8, 12 స్థాన ప్రభావాల యందు డిలే అవుతూ ఉంటాయి. సో వాటి మీద మీరు దృష్టి పెట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా 1, 3, 7, 11 స్థానాలు కామ్య త్రికోణం, ఇది బాగానే ఉంటుంది. సో మీకు గతంలో వదిలేసిన అవకాశాలు వచ్చి మర్చిపోయినా, పట్టించుకోకపోయినా అలాంటి అవకాశాలు మరీ తలుపు తట్టడం వల్ల ఏంటంటే మళ్ళీ మీరు అందులో ఇన్వాల్వ్ కావడం, మీరు నెరవేర్చుకోలేని ఏదైనా విషయాలు ఉంటే వాటిని మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవడం అనేది ఉంటుంది. మ్యారేజ్ సంబంధాలు, వివాహ సంబంధాలు కూడా ముందుకు వస్తాయి, ప్రయాణాలు చేస్తారు. సో ఇదంతా కూడా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఫోకస్ మీ మీద పెడతారు. సో డెఫినెట్గా it is going to be good అండి. రెమెడీస్ అంటారా, గురుడికి జపం చేసుకోవడం, జపం, తర్పణం, హోమం. అదేవిధంగా సో గురుడికి వేదమంత్రంతో జపాలు చేయించుకున్న మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం వక్రీకరించేది మృగశిర నక్షత్రం మీద మరియు రోహిణి మీద. ఇక్కడ మృగశిర అన్నప్పుడు అధిపతి కుజుడు, ద్వితీయ సప్తమాధిపతి చంద్రుడు దశమాధిపతి. అలా చూస్తే ప్రమోషన్ కానీ వ్యాపార విషయంలో కూడా శుభ ఫలితాలు అందుకుంటారని చెప్పాలండి. 26 నవంబర్ దాకా మీ ఎఫర్ట్స్, మీ ఎఫిషియన్సీ బయటికి వస్తుంది. దాని తర్వాత ఫలితాలు అందుకుంటారు. 27 నవంబర్ నుండి 4 ఫిబ్రవరి మధ్యన మంచి శుభ ఫలితాలు చూస్తారని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.